Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును. కీర్తనల గ్రంథము యాభై ఐదవ కీర్తన పదిహేడవ వచనము. దానియేలు ముమ్మార్లు మోకరించి ప్రార్థించెను, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించెను. పోరాటములు కలవరముల మధ్యను, ప్రభుత్వ పని ఒత్తిడి మధ్యను, భయంకరమైన పరిస్థితులలో శాసనములు ప్రవేశపెట్టబడినను తన ప్రార్థనను, ప్రార్థన వేళను విడిచిపెట్టుకోలేదు. దానియేలు ఎందుకు ముమ్మార్లు ప్రార్థించెను? పితరులగు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనువారు మూడు పూటలా ప్రార్థించు వాడుక కలిగి ఉండిరి. అబ్రహాము ఉదయకాలమున ప్రార్థించెను, ఇస్సాకు సాయంకాలమున ప్రార్థించెను, యాకోబు రాత్రి అంతయు పోరాడి ప్రార్థించెను. కాబట్టి దానియేలు ముగ్గురు పితరుల ప్రార్థన వేళ తన ప్రార్థన వేళగా స్వతంత్రించుకొనెను. కనుక ముగ్గురు పితరుల ఆశీర్వాదమును స్వతంత్రించుకొనెను. దావీదు కూడా ఉదయమున, మధ్యాహ్నమున, సాయంకాలమున ప్రార్థించెను. ఎందుకంటే అతడు భయంకరమైన పాపములో పడినది సాయంకాల వేళనే. దావీదు పాపము నుండి తన్ను తాను దూరపరుచుకొనుటకు మంచి పాఠాలు నేర్చుకొనుటయే కాక దానిని అమలుపరచెను. సాయంకాలము వేళ దేవుని ప్రసన్నత మనకు తోడుగా ఉంటుంది. అంతేకాదు, రాత్రి వేళ కూడా దైవ ప్రసన్నత మనతో కూడా ఉండవలెను. రాత్రి పండుకొనక మునుపు మంచిగా ప్రార్థించి స్తుతించాలి. అప్పుడు సాతాను కలలో స్వప్నములో విత్తనములను విత్తడు, చెడ్డ స్వప్నములు బెదిరించు కలలు తీసుకుని రాడు. రాత్రి ప్రార్థించి పండుకుని ఎడల ఉదయమున సంతోషముతో స్తుతించగలము. యేసయ్య వైపు చూడుడి, ఆయన తెల్లవారు ప్రార్థించెను, సాయంకాలమున ప్రార్థించెను, రాత్రివేళ ప్రార్థించెను. కావున మనము కూడా మన పాపమును దూరపరుచుకొనుటకు గొప్ప పాఠము ప్రార్థించుట. అయితే మనము ప్రార్థిస్తున్నామా? ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. Amen. God bless you.